Back to news. Kuntala జలపాతం దగ్గర జరిగిన ప్రమాదం చూస్తే అక్కడ ఉన్న వారి నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుంది. ఫోటో దిగేందుకని వెళ్లిన అన్సార్, ఫైజాన్లు నీళ్లలో పడి కొట్టుకుపోవడం విజువల్స్ లో స్పష్టంగా కనిపిస్తోంది. అయితే వారిని రక్షించడానికి ఏ ఒక్కరూ కూడా ప్రయత్నం చేయలేదు. పైగా సెల్ ఫోన్లలో వీడియో తీస్తూ కనిపించారు. సరదాగా వెళ్లినా ఏమాత్రం జాగ్రత్తలు తీసుకోకుండా నీటికి సమీపంలోకి వెళ్లడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లుగా తెలుస్తోంది. వర్షాలు పడ్డ కారణంగా కుంటాలకు నీళ్లు ఎక్కువగా వచ్చాయి. అదే సమయంలో అక్కడున్న బండరాళ్లు కూడా తడిసి ఉన్నాయి. ఫోటో దిగే సమయంలో బండరాయిపై జారిపోవడంతో ఇద్దరు యువకులు నీళ్లలో పడిపోయినట్లు తెలుస్తోంది. కానీ ఫోన్లు పక్కన పడేసి కాస్త ట్రై చేసి ఉంటే ఇద్దరు ప్రాణాలతో బయటపడేవాళ్లు.
అరే ఇద్దరు అమ్ముకుంటున్నారు పోతారు, ఇద్దరు పోతారు. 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 అరే ఇద్దరు అమ్ముకుంటున్నారు పోతారు, ఇద్దరు పోతారు.